హాయ్ ఫ్రెండ్స్, అప్సరసలు అంటే ఎవరో తెలుసా? స్వర్గంలో నాట్యం చేస్తూ అందరి మనసు దోచే సుందరి దేవతలు. కానీ వీళ్ళ ఉద్దేశము కేవలం డ్యాన్స్ చేయడమేనా, లేక వెనక ఏదో రహస్యం దాగి ఉందా? అప్సరసలు అంటే స్వర్గంలో నివసించే అందమైన దేవతలు. నాట్యము, సంగీతము, సౌందర్యము ఎవరికి సాటి లేనివారు. కానీ వీళ్ళు కేవలం వినోదం కోసమే మాత్రమే కాదు. పురాణాల ప్రకారము బ్రహ్మదేవుళ్ళు వీళ్ళను దేవతల కోసము, యుద్ధాల్లో వ్యూహాల కోసము, ఋషులను, రాజులను మైండ్ డైవర్ట్ చేయడానికి సృష్టించారు. అర్థమైందా? ఒక ఆసక్తికరమైన కథ చెప్పనా? విశ్వామిత్రుడు తపస్సు చేస్తుండగా ఆయన శక్తి దేవలోకానికి ప్రమాదంగా మారింది. అప్పుడు ఇంద్రుడు మేనక అనే అప్సరసను పంపి ఆయన తపస్సును భంగం చేశాడు. అలాగే శత్రువుల శక్తిని తగ్గించడానికి కూడా అప్సరసల వ్యూహాలను ఉపయోగించేవారు. అంటే వీళ్ళు డ్యాన్స్ మాత్రమే కాదు, దేవలోకంలో గేమ్ చేంజర్స్. ఇంకొక ట్విస్ట్ ఇంకొక ట్విస్ట్ ఋతుపర్ణుడు, అర్జునుడు లాంటి మహారథాలు కూడా అప్సరసలతో సంబంధాలు కలిగి ఉన్నాయి. ఈ సంబంధాల ద్వారా దేవతలు భవిష్యత్తు మార్గాలు కూడా రూపొందించేవారని నమ్మకము. అప్సరసలు కేవలము అందం కాదు, వాళ్ళ దేవలోకంలో ఒక పవర్ఫుల్ రోల్ పోషిస్తారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన షార్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని like and share and subscribe చేయండి ఫ్రెండ్స్.